హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. హాయ్ హలో అండి, good morning. Welcome to live chat. ఎలా ఉన్నారు? టీ తాగారా ఫ్రెండ్స్? హ్యాపీ క్రిస్మస్ అందరికీ. హాయ్ హలో అండి, good morning. Welcome to live chat. ఎలా ఉన్నారు? టీ తాగారా? హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అక్క, టీ తాగారా? ఇంకా లేదక్క, తాగాలి. మీరు తాగారా? రవి గారు హాయ్ గుడ్ మార్నింగ్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. టీ తాగారా మేడం? ఇంకా లేదండి, తాగాలి. రవి గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? టీ తాగారా? భవానీ అక్క టీ తాగారా? 37 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి. నో, ఇప్పుడే లేచారా అక్క?
ఆదిలాబాద్ నుంచి. మీరు ఎక్కడ నుంచి మేడం? మాది వరంగల్. భవానీ అక్క ఇప్పుడే లేచారా? 21 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. హాయ్, హలో అండి, good morning, welcome to live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టీ తాగారా? హాయ్, హలో అండి, good morning, welcome to my live chat. Ravi గారు టీ తాగారా? మీరు ఏం చేస్తున్నారు మేడం? ఏం లేదు, టీ పెట్టుకోవాలి. మీరు టీ తాగారా? రవి గారు టీ తాగారా? ఇంకా లేదు మేడం, తాగలేదు. అవునా, ఓకే ఓకే. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. 13 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు.
హాయ్ హలో అండి, good morning, welcome to my live chat. Happy Christmas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టీ తాగారా? 10 మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. మేడం, మీరు వర్క్ ఏం చేస్తారు? జాబ్? నో, ఏం చేయను, హౌస్ వైఫ్, నేనేం చెయ్య. నరసింహారెడ్డి గారు హాయ్ చెల్లమ్మ, గుడ్ మార్నింగ్. మీరు టీ తాగారా చెల్లమ్మ? జోగులాంబ గద్వాల హాయ్ అన్నయ్య, బాగున్నారా? గుడ్ మార్నింగ్. ఇంకా టీ తాగలేదు అన్నయ్య, మీరు టీ తాగారా? నేను ఎక్కడ మీది అంటున్నారు వినోద్ కుమార్ గారు. మాది వరంగల్ అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. 6 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. మార్స్ హలో అందరికీ good morning, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టీ తాగారా? వాసుజీ గారు గుడ్ మార్నింగ్ సిస్టర్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ అన్నయ్య, గుడ్ మార్నింగ్. బాగున్నారా వాసు అన్నయ్య? బాగున్నారా? టీ తాగారా అన్నయ్య? హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్.
ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. వాసు అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్నయ్య, వెళ్ళిపోయారా? Are married? Yes. 7 members ఉన్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? టీ తాగారా ఫ్రెండ్స్? నరసింహారెడ్డి అన్నయ్య వెళ్ళిపోయారా? హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. 4 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండొద్దు. హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. 3 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. వేణు తంజావూరు హాయ్ అండి వేణు గారు, hi good morning. 10 members ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
Inter train song please comment చేయండి. హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఈరయ్య గారు మేరీ క్రిస్మస్ డియర్ అంటున్నారు. హాయ్ అండి ఈరయ్య గారు, గుడ్ మార్నింగ్, హ్యాపీ క్రిస్మస్ అందరికీ. బాగున్నారా ఈరయ్య గారు? టీ తాగారా? 9 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హాయ్ హలో అండి, good morning, welcome to my live chat. 8 members ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. హైట్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టీ తాగారా? హ్యాపీ క్రిస్మస్ అందరికీ. పాట పాడండి. నాకు పాటలు అంతా రావు. 10 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. మేరీ క్రిస్మస్ అంటున్నారు వినోద్ కుమార్ గారు. హాయ్ హలో అందరికీ, good morning, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టీ తాగారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి.
హాయ్ హలో అండి. రాజు కన్నా గారు హాయ్ బంగారం, గుడ్ మార్నింగ్ అంటున్నారు. హాయ్ హాయ్ రాజు గారు, గుడ్ మార్నింగ్, బాగున్నారా? నో సాంగ్స్ అండి, నో సాంగ్స్. గుడ్ మార్నింగ్ రాజు గారు, బాగున్నారా? టీ హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. రాజుగారు ఎక్కడ? మాది వరంగల్. వై అంటున్నారు. నాకు రావండి సాంగ్స్ అంతే. వరంగల్ వరంగల్ రాజుగారు మాది. సిక్స్ మెంబర్స్ ఉన్నారు.